మంచిర్యాల జిల్లాలో పోషణ్ పఖ్వాడా ఏడవ ఎడిషన్ను ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు నిర్వహించినట్లు జిల్లా ఇన్ఛార్జి డీడబ్ల్యూఓ రాజేశ్వరి తెలిపారు. poshanabhiyan లక్ష్యంగా తల్లి బిడ్డల ఆరోగ్య రక్షణ కోసం జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వందల అరవై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాల్లో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. కిశోర బాలలు, తల్లులు రక్తహీనత నివారణకు ఐరన్ ఎక్కువగా ఉండే ఆకుకూరలు, మిల్లెట్స్ తీసుకోవాలని రాజేశ్వరి తెలిపారు. దీంతో సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని అవగాహన కల్పించామన్నారు. జిల్లా, మండల, సెక్టార్, అంగన్వాడీ స్థాయిలో అవగాహన సదస్సులు నిర్వహించినట్లు తెలిపారు. సూపర్వైజర్ జ్యోతి మాట్లాడుతూ తన సెక్టార్లోని ఇరవై ఏడు అంగన్వాడీ కేంద్రాల్లో తల్లులు, పిల్లలకు పోషకాహారం, చిరుధాన్యాల ప్రయోజనాలపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఐదేళ్లలోపు పిల్లలకు పోషక విలువలతో కూడిన ఆహారం అందిస్తే మానసిక, శారీరక దృఢత్వం సాధ్యమని చెప్పారు. ప్రతిరోజు ఒక కేంద్రాన్ని సందర్శిస్తూ అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు.
థీమ్స్ ఇచ్చిందండి ఈ ఇయర్ పోషణ్ పక్వాడా కార్యక్రమం కింద. అందులో మొదటి థీమ్ వచ్చేసి వెయ్యి రోజుల ప్రోగ్రాము. వెయ్యి రోజుల థీమ్ని మన మంచిర్యాల జిల్లాలో అన్ని విల అంగన్వాడీ సెంటర్లలో అండ్ మన sector wise, project wise, districts wise జరపడం జరిగిందండి, నిర్వహించడము. ఈ వారోత్సవాల అవేర్నెస్ అంటే ప్రతి ఒక్క బెనిఫిషరీ అంటే మహిళ, ప్రెగ్నెంట్ ఉమెన్ లేడీకి అండ్ మన పిల్లలకి కిడ్స్ ఉంటారు, వన్ ఫస్ట్ జీరో సైజు నుంచి సిక్స్ ఇయర్స్ వరకు పిల్లలకు కూడా వాళ్ళకు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, న్యూట్రిషన్స్ మీద అవగాహన కల్పించడం జరిగింది.
ఈ పదిహేను రోజులలో కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి కూడా తల్లులకు, తర్వాత పిల్లలకు, గర్భిణీలకు, ముఖ్యంగా మన అంగన్వాడీ సెంటర్కి వచ్చే గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలు, తర్వాత beneficiary zero to six years పిల్లలకు న్యూట్రిషన్ పూర్తిగా వాటికి ఎట్లాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి ఆహారాలు తీసుకుంటే మంచిగా ఆరోగ్యవంతంగా పెరుగుతారనేసి అవగాహన సదస్సులు ఏర్పరచడం జరిగింది.